అండి, నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇడ్లీలు అండి. ఆలుతో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం ఏం పప్పులు నానబెట్టకుండానే, పిండిలు రుబ్బకుండానే ఇడ్లీలు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో టేస్టీగా ఇలా చేయండి. ఆలుతో చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ ఇలాగ చేయమంటారు, అంత బాగుంటాయండి. మనకు ఉదయాన్నే ఏం టెన్షన్ లేకుండా పప్పులు నానబెట్టకుండానే రుబ్బకుండానే అప్పటికప్పుడు 10 నిమిషాలలో చేసుకోవచ్చు. ఎలా చేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇప్పుడు మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, అది తీసుకోవాలి. దాన్ని ఒక మెదరింగ్ చేసుకొని దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం 2 ఆలులు మీడియం సైజు, ఒక పెద్దదైంది ఉంటే ఒకటి తీసుకోండి. మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకు చిన్న మీడియం సైజు 2 ఆలు అయితే సరిపోతాయండి. అవిటి చిన్నగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఉడకబెట్టినాక మిక్సీ జార్లో వీటిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక అట్లనే కొన్ని అల్లం ముక్కలును కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. అట్నే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు కొంచెం పులిసింది వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అల్లం ముక్కలును పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి వీటిని అట్లా చిన్నగా కట్ చేసి వేసుకోండి. వేసుకున్నాక దాన్ని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, అంత మెత్తగా పట్టుకోవాలి. మనం దాన్ని ఇప్పుడు మనం ఇంతకుముందు మెదరింగ్ చేసుకున్న రవ్వలోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఆలు పేస్ట్ అంతా దాంట్లోకి వేసుకొని ఒక ఇసుకతోటి దాన్ని బాగా కలుపుకోవాలి. స్పూన్ తోటైనా ఇసుకతోటైనా చాలా అంటే చాలా చెప్పు ఒక 4-5 నిమిషాలు బాగా దాన్ని కలుపుకోవాలి. అప్పుడే మనకు అది కొంచెం రబ్బీగా తయారవుతుంది. చూడండి, మనం అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి కొంచెం బీట్ చేస్తే చాలా రబ్బీగా తయారవుతుంది. మనకు ఇడ్లీ సుతం పొంగుతూ మనకు పులిసిన ఇడ్లీ వారమే చాలా బాగా వస్తుంది. అందు గురించి ఒక్క 4-5 నిమిషాలు బాగా కలుపుకోండి. ఉండలేం లేకుండా చూసుకొని అంతా కలుపుకోవాలి పిండిని. ఇసుకరుంటే ఇసుకతోటి కలుపుకోండి, చాలా చక్కగా కలుస్తుంది. ఒక కప్పు రవ్వకు ఒక కప్పు పెరుగు అన్నది కరెక్ట్ ఉంటుందండి. చూడండి, మనకు అట్లయితుంది. దాన్ని మంచిగా కలుపుకోవాలి. మనకు ఎంత మంచిగా కలుపుకుంటే మనకు అంత మంచిగా ఇడ్లీలు వస్తాయి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి ఇసుకని. ఇప్పుడు దాన్ని క్యాప్ పెట్టి దాన్ని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం దాంట్లోకి ఒకటి సింపుల్గా ఈజీగా టేస్టీగా ఉంటుంది చట్నీ, ఇలా చేసుకోండి. పల్లీలు మనం ఒక కప్పు తీసుకుంటే హాఫ్ కప్పు పుట్నాలు వేసుకోండి. కొంచెం ఉల్లిపాయ, జీలకర్ర వేసుకొని కొంచెం చింతపండు, అట్లనే రుచికి సరిపోని సాల్ట్ వేసి దాన్ని ఒకసారి పట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ముందే వేసుకున్నా పర్లేదండి, నేను మర్చిపోయినా కాబట్టి ఇప్పుడు ఎత్తున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాక మనం వాటర్ అన్నది వేసుకోవాలి. ఫస్ట్ కొన్ని వేసి పట్టుకున్నాక మనం దాన్ని తర్వాత వేసుకోవచ్చు. కొన్ని మీకు ఎంత చిక్కగా ఉంచుకోవాలనుకుంటే అట్లా ఉంచుకోవచ్చు. నేనైతే కొన్ని వాటర్ వేసుకున్న దాన్ని చెకినంత ఒకసారి కలిపేసుకోండి. చెకించుతాం ఈజీగా చేసుకోవచ్చు. మనకు దీంతో పెద్ద కష్టపడాల్సిన పనే లేదు, ఈజీగా చేసుకోవచ్చు చెకిని. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి చెకిన్లకు కొంచెం పోపు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ఇంగు వేసి పోపు చేసుకుంటే అయిపోద్ది. మనం రెగ్యులర్గా ఎలా చేసుకుంటామో చెకిన్లకు పోపు అలాగే చేసుకొని చెకిన్లకు పోపు వేసుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. దాన్ని పక్కకు పెట్టేసుకున్నాక ఇప్పుడు మనం మళ్ళీ వేరే ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగినాక కొన్ని ఆవాలు, కొద్దిగా శనగపప్పు, ఒక స్పూన్ దాకా మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకున్నాక అవి కొంచెం వేగినాక అట్లనే గుప్పెడంతా కరివేపాకు వేసుకోండి. వేసుకున్నాక అంత ఒకసారి మనకు పోపు అంత వేగినాక కొంచెం ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకున్నాక ఇప్పుడు క్యారెట్ తురిమేసుకోవాలి. నేను ఒక కప్పు తీసుకున్నా. మనం ఏ కప్పుతోటి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు క్యారెట్ తురుము తీసుకోండి. ఇప్పుడు క్యారెట్ తురుముస్తాం, కొంచెం ఫ్రై అయితే సరిపోయిద్దండి, మనకి ఎక్కువ ఫ్రై కాకుండా. చూడండి, క్యారెట్ కొంచెం అట్లా వేగితే సరిపోయిద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని ఇప్పుడు మనం ఇంతకుముందు రవ్వ నానబెట్టుకున్నాం కదా, దాంట్లోకి తీసుకోవాలి. పోపంతా రవ్వలోకి వేసుకున్నాక అంతొక్కసారి కలుపుకోవాలి. చూడండి, అంత ఒక్కసారి కలుపుకున్నాక మనకు కొద్దిగా చిక్కగా ఉంది కదా, ఇప్పుడు దాంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి, హాఫ్ స్పూను, ఒక పావు స్పూను వంట సోడా వేసుకోండి. వేసుకున్నాక కొన్ని వాటర్ వేసుకోండి, ఎక్కువ వేయకండి. బ్యాటరీని చూసుకుంటా మనకి ఇడ్లీ పిండి బ్యాటరీ ఎట్లుంటుందో అలాగే దీన్ని చేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఒకసారి ఇసుకతోటి కలుపుకుంటే అంత కలుపుతుంది. మళ్ళీ 2 నిమిషాలు బాగా కలుపుకోండి. మనకు పెరుగు వేసినాం కదా ఒక కప్పు, ఆడికాడికి సరిపోయిద్దండి. వాటర్ ఏమి వేయకండి ఇక.
ఇప్పుడు అంత ఒక్కసారి కలుపుకున్నాక దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, అట్లా కలిపితే సరిపోద్ది. మనకు బ్యాటర్ అన్నది అట్లా ఉండాలి. చూడండి, అట్లుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇడ్లీ పాత్రలకు కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇడ్లీ గిన్నెలకు పెట్టేసినాక మనం ఇడ్లీలు అన్నీ పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడు ఎట్లా పెడతామో ఇడ్లీలు అట్లనే పెట్టుకోండి. ఇవి పొంగుతూ మనకు గిన్నెల రెండు వస్తాయి. ఇప్పుడు అన్నీ పెట్టేసుకున్నాక స్టాండ్కి వేసుకొని నేను వాటర్ని వేడి చేసుకున్న మనం దీన్ని తీసుకుపోయి దాంట్లో పెట్టేయాలి. చూడండి, వాటర్ని మనం ముందుగానే వేడి చేసుకుంటే ఇడ్లీలు అన్నీ తొందరగా ఉడుకుతాయి. ఇప్పుడు స్టాండ్లు అందులో పెట్టేసి క్యాప్ పెట్టేసి దీన్ని ఒక 15 నుంచి 20 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, నేనైతే ఒక 20 నిమిషాలు ఉడికించుకున్నా. 20 నిమిషాల తర్వాత చూపించుతున్నా, మనకి ఇడ్లీలు అన్నీ పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని కొంచెం చల్లారినాక మనం అవి తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. కొద్దిగా కొత్తగా ట్రై చేస్తే పిల్లలైనా ఊరికే ఇడ్లీ బోర్ కొడుతుంది, ఇడ్లీ తినమంటారు కదా, ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. ఒకే తీరు కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలతో తిననని అనరు. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. కొందరు పెద్దవాళ్ళు ఇస్తాం ఇడ్లీ అంటే ఇష్టపడరు కదా, వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, కంపల్సరీ తింటారు, అంత బాగుంటాయి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, మనకి ఇడ్లీ చూస్తేనే తెలుస్తుంది కదా, పాంజిలాగా చాలా బాగుంటుంది. కంపల్సరీ ఇలా చేసి పెట్టింది ఉంటే పిల్లలైతే ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి.